అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త అయితే అందుతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఈరోజు మీరు సహకారాన్ని కొనసాగించడం జరుగుతుంది. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలు అయితే ఉన్నాయి. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు అయితే మరి బలోపేతం చేయబడతాయి. ఈ రాశి వారు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అయితే మరి అర్థం చేసుకోవాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోకుండా ఉండాలి. ఈరోజు సంపదను మెరుగుపరుచుకునే విధంగా అన్ని ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనుల్లో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈ రాశివారు హార్డ్ వర్క్ తోటి అన్ని పనులు చేసుకోగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకండి. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. పనిలో జాగ్రత్త వహించాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు మీరు పొందగలుగుతారు. ఇక విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రాశి వారు భావోద్వేగాలు నిర్ణయించడం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం కూడా మీరు పొందగలుగుతారు. మీ సామర్థ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో అయితే మళ్ళీ పనులు చేస్తారు. ఈ రోజు ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా అయితే చూసుకోవాలి. అనవసరపు వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. కోపాన్ని పూర్తిగా నియంత్రించుకోవాలి. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం చేకూరుతుంది. సంపద యొక్క పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. ఈ రోజు ఆరోగ్య విషయాల్లో పూర్తి శ్రద్ధ పెట్టాలి. ఏదో గురించి మనసులో ఉన్న ఉద్రిక్తత తొలగించబడుతుంది. ఉద్యోగాల మార్పుల గురించి ఆలోచనలు అయితే చేస్తారు. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. ఇక మనసు యొక్క ఆందోళన కూడా తొలగించబడుతుంది. పని పెరిగిపోతూ ఉంటుంది. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో ఉన్న తేడాలు తొలగించడానికి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. సంకోచం లేకుండా చూసుకోవాలి. ఖర్చుల విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. మితిమీరి ఖర్చులు చేసినట్లయితే గనక మీకు సమస్యలు అనేవి కలుగుతాయి. కాబట్టి జాగ్రత్త, ఖర్చులు అనేవి మరి ఎక్కువగా జరగకుండా చూసుకోవడం అనేది చాలా అవసరము. ఈ రాశి వారికి ఖర్చుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులను దూరంగా ఉంచాలి. కొత్త వస్తువులు, దుస్తువులు కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను గమనించాలి. మరియు ఈరోజు ఆభరణాలపై మహిళలకు ఎక్కువగా ఆసక్తి అనేది పెరిగిపోతుంది. అలంకరణ వస్తువులపైన ఇక వాటి గురించి ఎక్కువగా ఖర్చులు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చిన్నపిల్లల నుంచి కూడా సమస్యలు అనేవి ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఎవరికి కూడా ఎటువంటి విషయంలో కూడా ఈరోజు సూచనలు, సలహాలు మాత్రం ఇవ్వకుండా ఉండాలి. ఈ రోజు రాశివారు అన్ని విధాలుగా అయితే వారికి లాభం అనేది చేకూరబోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రతికూల ఆలోచనలను కూడా పూర్తిగా తొలగించుకోవాలి. ఇక పెట్టుబడులు, ఖర్చుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి చెప్పదగినటువంటి సూచన రాశి వారికి. ఇక ఉద్యోగస్తులకైతే పని ఒత్తిడి పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే చెడిపోయే అవకాశం కూడా ఉంది. చేసే పనులలో ఆటంకాలు కొన్ని ఉన్నా కూడా వాటిని తొలగించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ రోజు ఉద్యోగ జీవితం కొద్దిగా పనిభారం, అదన బాధ్యతలు పెరిగినప్పటికీ సానుకూలతలు అయితే లోటు కనిపించటం లేదు. కుటుంబ సభ్యులతోటి మేలైన ప్రవర్తన కొనసాగించడం శ్రేయస్కరం. ఆరోగ్యం కూడా మెరుగుపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు రాశివారిలో మాత్రం ఒత్తిడి, నిద్రలేని సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. ఈ రోజు ఉద్యోగంలో ఉన్న అడ్డంకులను తొలగించుకోవడానికి కూడా అవకాశం ఉంది. శాంతి సహనం పాటించటం వల్ల మేలు కలుగుతుంది. ధ్యానం, యోగా వంటివి చేయటం వల్ల మాత్రం ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఎటువంటి సమస్య కూడా దరిచేరకుండా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకైతే శుభప్రదమైన రోజుగానే ఉన్నది. వారు విజయాన్ని అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. పరీక్షల్లో మంచి విజయం అనేది సాధించడం కూడా మరి జరుగుతుంది. మరియు ఈ రోజు రాశి వారిలో మాత్రం ఎక్కువగా లక్కీ సంఖ్య 22 మరియు లక్కీ కలర్ అయితే రూబీ. పరిహారంలో ఈరోజు కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకుని అలంకరణ వస్తువులను అయితే సమర్పించండి. మరియు ఎరుపు రంగు చున్నీని సమర్పించండి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. మీకు మనసుకు ప్రశాంతత చేకూరుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.